హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి aadimulam తెలుసు, ఈ మధ్య ఆయన మీద ఎన్ని ఇవి వచ్చాయో. అయితే ఆయన సొంత గూటికి వచ్చేస్తున్నారా అంటే అవుననే అంటున్నారు ఆయన అనుచరులు. tdp నుంచి సస్పెండ్ అయ్యాక తీవ్ర మనస్తాపానికి గురి అయిన aadimulam తొలుత బీజేపీలో చేరతారనే టాక్ నడిచింది. కానీ ఆయన మాత్రం వైసీపీలోకి వెళ్ళబోతున్నారని తెలుస్తోంది. ఎందుకు సార్ jagan గారు ఇలాంటి వాళ్ళని మళ్ళీ చేర్చుకుంటారు మీరు? తెలుగుదేశం మహిళా నాయకురాలపై లైంగిక వేధింపుల ఆరోపణతో ఆయన సస్పెన్షన్కు గురయ్యారు. ఎన్నికలకు ముందే ఆయన ycp నుంచి tdp లో చేరి సత్యవేడు ఎమ్మెల్యేగా గెలిచాడు. కానీ 3 నెలలు గడవక ముందే tdp కి ఆయన దూరమయ్యారు. అయితే కనీసం తనకు నోటీసులు కూడా ఇవ్వకుండా సస్పెన్షన్ వేటు వేయడంతో మనస్తాపానికి గురయ్యారు. ఇంత జరిగాక పార్టీలో కొనసాగడం అంత శ్రేయస్కరం కాదు అని ఆయన భావించారట. అందుకే తిరిగి వైసీపీలోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే aadimulam తనపై లైంగికంగా దాడి చేశారని ఆరోపిస్తూ tdp నాయకురాలు నేరుగా హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. ఆధారాలతో సహా బయటపెట్టారు. సీక్రెట్ కెమెరాతో చిత్రీకరించిన వీడియోలను ఆమె అందించారు. దీంతో మారు మాట లేకుండా tdp హైకమాండ్ ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అయితే దీనికి aadimulam కుటుంబ సభ్యులు, అనుచరులు తప్పుపడుతున్నారు. కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా నేరుగా చర్యలు తీసుకోవడం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనకు సంబంధించి దర్యాప్తు కొనసాగుతోంది. డిఎన్ఏను పరిశీలిస్తున్నారు. ఇంకా ఫలితాలు రావాల్సి ఉంది. అయితే ఏకంగా పార్టీకి చెందిన ఒక నాయకురాలు తనపై లైంగిక దాడి జరిగిందని చెప్పడంతో హైకమాండ్ చాలా సీరియస్గా తీసుకుంది. ycp నేతలపై లైంగిక ఆరోపణలు వచ్చి ఆ పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తిన నేపథ్యంలో వెనువెంటనే tdp ఈ ఘటనపై స్పందించింది, చర్యలకు ఉపక్రమించింది. అయితే tdp అధిష్టానం వ్యవహరించిన తీరుతో ఎమ్మెల్యే aadimulam మనస్తాపానికి గురైనట్టు తెలుస్తోంది. కనీసం తన వయసును కూడా పరిగణలోకి తీసుకోకుండా, కనీసం విచారణ చేపట్టకుండా తాను తప్పు చేశానని నిర్ధారించి పార్టీ నుంచి సస్పెండ్ చేయడాన్ని ఆయన తట్టుకోలేకపోతున్నారట. అయ్యా, తప్పు చేసేటప్పుడు తెలీదా నీకు? ఆదిమూలంకు tdp లో సైతం మద్దతు లభించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో తమిళనాడు సన్నిహిత బీజేపీ నేతల ద్వారా ఆ పార్టీలో చేరడానికి ప్రయత్నాలు చేసినట్టు తెలిసింది. కానీ ఆయన వైసీపీలోకి వెళ్లాలనే ఆలోచన చేస్తున్నారు. ఆదిమూలంపై ycp అధినేత జగన్కు మంచి అభిప్రాయం ఉంది. వ్యక్తిగతంగా ఆదిమూలంను jagan అభిమానిస్తారు. దీంతో పార్టీలో చేర్చుకుంటారని ఆశిస్తున్నారు. aadimulam త్వరలోనే జగన్ను కలిసి ycp కండువా కప్పుకోనున్నారని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఒకవేళ అదే జరిగితే ycp ఖాతాలో మరో సీటు పెరుగుతుంది. అయితే jagan గారు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇలాంటి నిందారోపణలు ఉన్న వ్యక్తిని మళ్ళీ తిరిగి చేర్చుకోవడం మీరు మీ అభిమానులకైతే నచ్చట్లేదు. ఒకసారి ఆలోచించండి సార్, ప్లీజ్.